Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసి సాంబార్ ఇంకా పొటాటో ఫ్రై అయితే పెట్టారనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో పిల్లలు అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సో దానికోసం అయితే కామెంట్ సెక్షన్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను, మీరు ఎవరైనా కామెంట్ చేయాలంటే మాత్రం అందులోకి వచ్చి అయితే కామెంట్ చేయండి. అయితే మా అన్నయ్యకి రీసెంట్గా అమ్మాయి పుట్టిందనమాట. రీసెంట్గా ఏం కాదులేండి, ఇప్పుడు 5th month అయితే వచ్చేస్తుంది. సో ఇంక వాళ్ళ అమ్మాయిని చూడడానికి నేను వెళ్ళలేదనమాట. సో ఒక డ్రెస్ పట్టుకుని వెళ్దామని చెప్పేసి డ్రెస్ కొనడానికి అయితే నేను, మా అమ్మ అలాగే విరాజ్ అయితే వచ్చాము. నిషికాకి అయితే ఏమీ తీసుకోలేదండి, ఇప్పుడు కూడా ఏమీ తీసుకోలేదు. వాళ్ళ అమ్మ కూడా ఏమొద్దన్నది. నేను కూడా ఇంక ఇప్పుడు ఎందుకులే చిన్నపిల్ల కదా, ఇప్పుడు తీసుకున్న జుబ్బాలు ఇవే తప్ప ఇంకేముండవు. ఇంక నెక్స్ట్ టైం మేము వెళ్ళినప్పటికీ 9 మంత్ వస్తుంది. సో అప్పుడు ఏదైనా తీసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే 3 మంత్స్ అయితే వచ్చేసినాయండి. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని చెప్పేసి ఇంక నిషికాకి అయితే తీసుకోలేదు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి అయితే తీసుకుందామని చెప్పేసి దివ్యకి అయితే వచ్చాము. దివ్య షాప్లో ఎంట్రన్స్ అవ్వగానే బొమ్మలకి అయితే శారీస్ కట్టి ఉంటాయండి. నాకు ఏ శారీ కట్టినా సరే భలే నచ్చేస్తాయి అనమాట, అవి బాగుంటాయి. ట్రెండ్లో ఉన్న మోడల్స్ అయితే ఇలాగా బొమ్మలకైతే కడతా ఉంటారండి. సో ఇక్కడ నుంచి అయితే మేము థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే చాలా బట్టలు అయితే తీసుకున్నాము. కాకపోతే ఒక మంచి డ్రెస్ అయితే దొరికిందండి. అది వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అక్కడ వాళ్ళు మడత పెడుతున్నారు చూడండి, ఒక స్కర్ట్ని టీ షర్టుని. సో అదే తీసుకున్నాను. అది చూడగానే భలే నచ్చేసింది నాకు, బాగా అనిపించింది. ఇంకా అదైతే తీయేసుకున్నాను అనమాట. తీయేసుకుని ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చామండి. నా దగ్గర ఉన్న కారం అయితే అయిపోయింది అనమాట. ఇంకా కారానికి కావాలని చెప్పేసి అంటే ఇంకా అమ్మ మిరగాయలు అయితే వేయించుకుంటుంది. ఇక్కడ సంచుల్లో పెట్టినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో అయితే ఉన్నాయండి. ఏది మంచిదో అవి చూసుకుని మిరగాయలు అయితే వేయించుకుంది అనమాట. సో మిరగాయలు అయితే మసాలా అయితే వేస్తారండి. మసాలా అంటే ఏమి కాదు, ధనియాలు, జీలకర్ర ఇంకా మెంతులు అయితే వేస్తారనమాట. సో అవన్నీ కూడా ఇక్కడే తీయేసుకుంది. ఇంక దీని పక్కనే బేకరీ అయితే ఉన్నదండి. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా విరాజ్కి ఏయో గొట్టల్లా ఉన్నాయండి, అందులో ఏంటంటే జిమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవి అయితే తీసుకున్నాడు. ఇంకా నేను ఏం తీసుకున్నానంటే కేక్స్, ఇంకా ఈ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. సో మా చెల్లి ఇప్పుడు బ్రెడ్ ఒకటే తింటుంది కాబట్టి నేను బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. సో అలా తీసుకుని ఇంక ఇంటికి వచ్చేస్తుంటే మధ్యలో ఇవి బజ్జీ బండి అయితే కనిపించింది. ఇంకా మిరపకాయ బజ్జీ అయితే తీసుకున్నాను నేను అమ్మని. సో ఆ మిరపకాయ బజ్జీ మీద ఏదో ఒక చట్నీ కింద అయితే వేస్తారండి. మరి అదేంటో నాకు అర్థం కాలేదు, కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. కాకపోతే అక్కడ ముందే వేసి పెట్టేశారనమాట. వేడివేడిగా ఉంటే బాగుంది అనిపించింది. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అవి తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత చింతపండు అయితే వేయించుకుంది అనమాట. మీకు తెలుసు కదా నేను చింతపండు పట్టుకెళ్తానని చెప్పేసి. సో 5 కేజీలు చింతపండు అయితే వేసింది.
వేయించుకుంది. అవి అయితే ఎండలో పెట్టింది అనమాట. ఇంకా అవన్నీ తీసేసి కవర్లో అయితే వేస్తున్నాను. మా అమ్మ అయితే ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసి అయితే ఇస్తుంది అనమాట.
అంటే క్లీన్ చేయడం అంటే దానిపైన పెంకులు ఇంకా చింతపిక్కలు ఇవన్నీ ఉంటాయి కదండి, సో అవన్నీ క్లీన్ చేసి ఇస్తుంది. సో ఇంకా అందుకే కవర్లో పెట్టేసి అయితే ఉంచేసాను. ఈ లోపల నిషిక అయితే నిద్ర లేసిందనమాట. నిషికని కాసేపు అయితే అలా ఎత్తుకుని కూర్చున్నాను. నిషిక ఏదో అయితే చాలా సేపు అయితే ఉంటున్నానండి. అంటే చిన్నపిల్ల కదా, నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అనమాట. సో అలా నిషికని ఎత్తుకుని అయితే కాసేపు కూర్చున్నాను. ఆ తర్వాత చెల్లి నైట్ డిన్నర్లోకి వచ్చేసి egg pulao అయితే చేస్తుంది అనమాట. సో ఎలాగో చేస్తుంది కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కుక్కర్ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నది, అందులో కొంచెం కారం ఇంకా పసుపు వేసుకుని ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని ఘాట్లు పెట్టుకుని ఈ విధంగా అయితే లైట్గా ఫ్రై చేసుకుంది అనమాట. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అదే కుక్కర్ గిన్నెలో కొంచెం ఆయిల్ అలాగే 1 స్పూన్ గీ కూడా యాడ్ చేసుకుని అది బాగా కరిగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలండి. సో ఇంగోని ఇవన్నీ తీసుకున్నారనమాట. సో ఇవన్నీ ఇందులో వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. సో ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ అయితే వేసుకున్నాము. ఒక 2 టమాటోస్ అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు టమాటోస్ అంతా బాగా మ్యాష్ అయిపోయేదాకా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారం, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్ ఇందులో పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అదంతా కొంచెం పల్చగా అయిపోతుంది కదా, సో అలా కాకుండా దగ్గరికి అయ్యేదాకా బాగా కుక్ చేసుకోవాలన్నమాట, ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా. సో ఇంకోండి 1 కప్ పెరుగు అయితే యాడ్ చేసాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకోండి, మా దగ్గర లేదు, ఓన్లీ కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దగ్గరికి అయ్యేదాకా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ఎంత బియ్యం అయితే తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. అంటే బాస్మతి రైస్ తీసుకుంటే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. మామూలు రైస్ అనుకోండి గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మేము మామూలు రైస్ తీసుకున్నాం కాబట్టి గ్లాస్కి 2 గ్లాస్ చొప్పున అయితే వాటర్ అయితే వేసుకున్నాము. వాటర్ వేసుకుని బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక మరుగు వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టామంటే మనకి egg pulao అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగున్నది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత పొడి పొల్లాడుతూ వచ్చిందో. సో చాలా బాగున్నది. నేను egg pulao ఎప్పుడు చేయలేదు, సో ఫస్ట్ టైం తిన్నాను అనమాట నేను egg pulao అయితేని. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సో మీకు ఇందులో ఎగ్స్ వేసుకోకుండా మిగతా ప్రాసెస్ అంతా చేసినా మనకి ప్లెయిన్ పలావ్ కింద కూడా అయిపోతుంది. సో ఎగ్స్ వేసాం కాబట్టి egg pulao అయితే అయిపోయింది అనమాట.
సో ఇదిగోండి egg pulao అయితే రెడీ అయిపోయింది. దాంట్లోకి చికెన్ కర్రీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. సో వీళ్ళందరూ టీవీ చూస్తున్నారు. ఇంక ముందైతే పిల్లలిద్దరికీ పెడదామని చెప్పేసి ఇంక ఇలా ప్లేట్లో పెట్టుకుని అయితే తీసుకొచ్చేసాను. సో ఇంక ఇలా పెట్టేశాను. ఇంక పెట్టేసిన తర్వాత ఇంకా నైట్ అయితే పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
అందులో కాలు పెట్టు. అందులో.
లేదులే, లేదులే బాబాయ్ వెళ్ళు.
ఇక్కడ ఖుషి చూసారా, నిషికకి స్నానం చేపిస్తుంటే ఆ బొమ్మ ఇచ్చి పైనుంచి ఊపుతా ఉందనమాట. అది వాళ్ళ చెల్లి అప్పుడే చూస్తున్నట్టు, లేకపోతే చిటికలేస్తుందండి. ఇలా రెండు ఏళ్ళు కలిపి ఇలా సౌండ్ ఏం రావట్లేదు కానీ మామూలుగా ఇలా ఇలా అంటా ఉన్నదనమాట. ఇంక నిషికకైతే స్నానం అయితే అయిపోయింది. ఇలా పొట్ట మీద అయితే వేసుకున్నాను. విన్నుకి చిన్నప్పటి నుంచి పొట్ట మీద పడుకోవడం అయితే అలవాటండి. చిన్నపిల్లలు అలా పొట్ట మీద పడుకుంటే భలే ఉంటుంది అనమాట. సో విన్నుని అలాగే అలవాటు చేసాం చిన్నప్పుడు, ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇంకా నిద్రలో వచ్చి పడుకుంటూ ఉంటుంది అనమాట పొట్ట మీద. ఇంకా తర్వాత నాయి ఇక్కడ బట్టలు అయితే ఉన్నాయండి, ఎప్పుడో పాతే అనమాట. అంటే నేను కువైట్లో తీసుకున్నాయి, నా ఎంగేజ్మెంట్ ఇవన్నీ ఉన్నాయి. సో నేను కువైట్లో ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది నా బర్త్డేకి అయితే తీసుకున్నాను. ఇది 20 కేడీలు ఎంతో తీసుకున్నారు. 20 కేడీలు అంటే ఇక్కడ డబ్బులు ఎంతో నాకు తెలియదు. సో అక్కడ డబ్బులు అయితే గుర్తున్నది నాకు. ఇది నా బర్త్డేకి అయితే తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి, చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో మొత్తం నెట్ క్లాతే, నెట్ మీద ఈ విధంగా అయితే డిజైన్ అయితే వస్తుంది అనమాట, ఆరెంజ్ కలర్లోని. సో ఇది వేసుకోవట్లేదు, అంటే ఇప్పుడు పట్టుకెళ్దామని చెప్పేసి అన్నీ తీస్తున్నాను అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది డ్రెస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో కుదిరితే ఫొటోస్ పక్కన యాడ్ చేస్తాను, లేదంటే లేదు. సో అవి ఎక్కడో ల్యాప్టాప్లో ఉంటాయి, చూడాలంటే చాలా కష్టం. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ అనమాట. నేను మా పెళ్ళైన తర్వాత సెకండ్ బర్త్డేకి ఈ డ్రెస్ అయితే మా హస్బెండ్ కువైట్ నుంచి పంపారు నా కోసం. ఈ డ్రెస్ ఒకటి, ఒక కప్పు, ఇంకా ఏవో పంపారనమాట. సో ఇది నా సెకండ్ బర్త్డేకి అయితే పంపారు. ఇది కూడా నెట్ క్లాతే, ఫుల్ వైట్ అనమాట. సో పైన వచ్చేసి ఇలా నెట్ అయితే వస్తుంది, లోన్ ఉన్న క్లాత్కి డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నది. సో మా పెళ్ళైన 2 మంత్స్కి అయితే నా బర్త్డే అయితే వచ్చిందండి. అప్పుడైతే నాకు లెహంగా అయితే తీసుకున్నారనమాట, ఫుల్ హెవీ లెహంగా అది. సో అదైతే రాజమండ్రిలో అయితే తీసుకున్నాను నేను. అది ఎప్పుడైనా చూపిస్తానులేండి, ఇప్పుడు లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నదనమాట. సో అది మా హస్బెండ్ అయితే సెకండ్ బర్త్డేకి అయితే తీసుకున్న డ్రెస్సు. ఈ డ్రెస్ వచ్చేసి ఏంటంటే నేను కువైట్లో ఉన్నప్పుడు మా అమ్మ ఇక్కడ నుంచి పంపిన డ్రెస్ అనమాట. ఇది నా బర్త్డేకి పంపిన డ్రెస్సే. అంటే అప్పుడు ఎవరో వస్తున్నారని చెప్పేసి ఇంకా డ్రెస్ అయితే తీసుకోమన్నాను. సో ఈ డ్రెస్ అయితే తీసుకుందనమాట మా అమ్మ అయితేని. సో ఇది కువైట్కి పంపిన డ్రెస్సు.
ఇది లాన్ ఇలా వైట్ కలర్లో వస్తుంది, పైన వచ్చేసి ఇలా కోట్ టైప్లో అయితే వస్తుందండి. సో ఇప్పుడు వచ్చేసి నా ఎంగేజ్మెంట్ ఆ లెహంగా అయితే చూపిస్తాను. ఈ ఎంగేజ్మెంట్ లెహంగా ఏంటంటే మా అమ్మ విడిగా క్లాత్ తీసుకుని కుట్టిందనమాట. మా అమ్మ అప్పట్లోనే ఇలా క్లాత్లు తీసి ప్రతిదీ కుట్టింది. ఇప్పుడు అందరూ ట్రెండ్ అయింది కదా, ప్రతిదీని ఆ క్లాత్లు తీసుకుని దానికి మ్యాచింగ్ అంతా చేసి కుడుతున్నారు కదండి. అలాగే మా అమ్మ ఒకప్పుడు అన్నీ చేసేదనమాట. సో అలాగే నా ఎంగేజ్మెంట్కి ఈ లెహంగా అయితే తీసుకుంది. లెహంగా అంటే ఈ నెట్ క్లాత్ అయితే తీసుకుంది. నెట్ క్లాత్ తీసుకుని దానికి దుప్పట్ట అయితే తీసుకుంది అనమాట. సో ముందు చూపించింది అయితే నెట్ పరికిని, దాని లోపల వచ్చేసి నంబర్ టైపు ఒక లంగా ఉంటుందండి. సో లంగా అయితే కుట్టిందనమాట. అంటే దాని క్లాత్ ఏంటన్నది గుర్తు రావట్లేదు కానీ కొంచెం అది షైనింగ్ అవుతూ ఉంటుంది అనమాట. సో నెట్ లోపల ఆ లంగా అయితే అలా షైన్ అవుతుంది కదని చెప్పేసి అదైతే తీసుకుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి సేమ్ పరికిణిలో అయితే తీసుకుని కుట్టింది. సో దుప్పటా వచ్చేసి ఇదైతే తీసుకుంది అనమాట. ఎంగేజ్మెంట్కి ఫస్ట్ లెహంగా అయితే వేస్తారు కదండి, ఆ లెహంగా వేయడానికి ఇదైతే తీసి కుట్టింది అనమాట.
నిషిక
సో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి.
కింద పడిపోతా. ఖుషి ఖుషి ఇక ఇలా చేత్తో తీసుకు ముందరుగు ముందరుగు. నిషి ఇంకా చిన్నోడు చిన్నోడు.
సో అలా ఖుషి వాళ్ళతో కాసేపు ఆడిన తర్వాత మా అబ్బాయికి అయితే ఇంకోండి ఈ విధంగా అయితే జరిగిందనమాట. అంటే ఏమైందంటే నాతో ఎటకారం ఆడుతూ ఆడుతూ వచ్చి ఆ స్పీడ్గా పరిగెట్టుకుంటూ వచ్చేసాడు అనమాట. నేను కొంచెం పక్కకు తప్పుకున్నానో లేదో వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్కి అయితే గుద్దేసుకున్నాడు. అది కొంచెం ప్రమాదం తప్పిందనమాట. కన్నుకు తగలకుండా పై రెప్పకైతే తగిలి ఇంకోండి మొత్తం గుచ్చుకుపోయింది. అంటే డ్రెస్సింగ్ టేబుల్ది చివర్లు ఉంటాయి కదండి, అదైతే ఇలా దిగిపోయింది అనమాట. నాకైతే చాలా భయం వేసింది, ఇంకా కుట్లు పడిపోతాయేమో అనుకున్నాను. సో ఇలా డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కుట్లు పడతాయి, కుట్లు వేస్తే త్వరగా తగ్గుతుంది, లేదంటే త్వరగా తగ్గదని చెప్పేసి అన్నారు. సో ఇలా అన్నా తగ్గుతుంది కదండి, ట్యాబ్లెట్స్ వేస్తానని చెప్పేసి అంటే తగ్గుతుంది అని చెప్పేసి అన్నారనమాట. సో అలా కుట్లు వేయించి కన్నా ఇలాగే బెటర్ కదా అని చెప్పేసి ఇలాగా మొత్తం అక్కడంతా క్లీన్ చేసి ఈ విధంగా కొట్టు అయితే వేశారనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది, కొంచెంలో తప్పిందనమాట ప్రమాదం. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వస్తా వస్తా నూడిల్స్ కావాలని అడిగాడు. సో నూడిల్స్ అయితే తీసుకున్నాను అనమాట, చికెన్ నూడిల్స్. ఇంకా నూడిల్స్ తీసుకొని ఇంకా వాడికి ఇష్టమైంది ఇవ్వాలి కదా ఇంకా. సో అలాగే ఇంకా వాడికి ఇష్టమైంది అయితే ఇంకా తీసుకున్నాను అనమాట నైట్ డిన్నర్లోకి. వాళ్ళు తినేసిన తర్వాత విరాజ్కి అయితే ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. సో ట్యాబ్లెట్స్ అయితే వేసేసాను. ఇంకా మా డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నిషిక అయితే లేచిందనమాట. లేచి ఆడుతూ ఉన్నదండి. ఇంకా అలా ఆడుతుంది కదా అని చెప్పేసి నేను కూడా పక్కన పడుకొని అలా ఆడుతూ ఉన్నాను అనమాట నిషికతోటి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోలో పిల్లలు ఎక్కువ కనిపించారు కాబట్టి మేబీ కామెంట్ సెక్షన్ కూడా ఆఫ్ అయిపోతుంది. నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను, మీరు ఎవరైనా కామెంట్ చేయాలంటే అందులోకి వచ్చి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye bye.